నమస్కారం అండి. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. రక్షాబంధన్ అంటేనే, ఈ రాఖీ పండుగ అంటేనే అన్న చెల్లెలకు, అక్క తమ్ములకు ఎంతో ఆనందభరితాన్నిచ్చే ఒక అద్భుతమైన పండగ. అయితే పూర్వకాలంలోని అన్నా చెల్లెలు కానీ అక్క తమ్ములు కానీ ఒక్క సంవత్సరానికి రక్షాబంధన్ రోజే కలిసి అక్కింట్లో కానీ చెల్లి ఇంట్లో కానీ భోజనం చేసి వెళ్ళేవారట పుట్టింటి వారు. అంటే ఇప్పుడున్న కాలంలో అందరూ కలిసిమెలిసి ఉండడం అనేది జరుగుతుంది. కానీ ఆ పూర్వం రోజుల్లోని పుట్టింటి నుంచి వచ్చేవారు సంవత్సరానికి ఒక్కసారి కూతురింట్లో భోజించాలి అని ఒక రూల్ ఉండేదట. అది ఒక ఆనవాయితీగా భావించేవారట. కానీ పుట్టింటికి వచ్చిన ఆడపిల్లని ఎంతో ఆనందభరితాన్ని కలగజేసి పుట్టింటి వారు పంపించేవారు. అయితే రక్షాబంధన్ అంటే మనం రక్షాబంధన్ మన అన్నదమ్ములకే మనం రక్షాబంధనం కట్టాలా? ఇలా రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళకి పండగ అని చెప్పబడిందా? రక్షాబంధన్ అంటే అర్థం ఏమిటో మనం ఈరోజు తెలుసుకుందాం. రక్షాబంధన్ అంటే మన రక్షించేవాడు, మనకి సురక్షితంగా రక్షణగా ఉండేవారు ప్రతి ఒక్కరికి కూడా మనం రక్షాబంధనం కట్టవచ్చు. ఒక ఆడపిల్ల పుట్టిన దగ్గర నుంచి తనకి యుక్త వయసు వచ్చేదాకా కంటికి రెప్పగా కాపాడేవాడు తండ్రి, తల్లి. వీళ్ళిద్దరికీ కూడా కట్టాలి మనం రక్షాబంధన్. యుక్త వయసు నుంచి తనకి వివాహం అయ్యే వరకు కంటికి రెప్పగా ఎనువెంటి నీడలా తిరిగేవాడు, తనకి ఏ కష్టం కలగకుండా కాపాడేవాడు అన్న. కాబట్టి అన్నకి కట్టాలి రక్షాబంధన్. వివాహం అయిన తర్వాత తనకి ఏ కష్టం వచ్చినా తన కష్టంలో తోడు ఉండి తన సుఖాన్ని ఆనందాన్ని అన్నీ పంచుకునేవాడు భర్త తనకి. కాబట్టి ఆ భర్తకి కట్టాలి రక్ష. అదేవిధంగా ఏ ఆడపిల్లకైనా సంసార జీవితం బాగుండ బాగుండకపోయినా తనకున్న పిల్లలకు ఏ కష్టం కలగకుండా నేనున్నాను అక్క అని చూసుకునేవాడు తమ్ముడు. కాబట్టి కట్టాలి తమ్ముడికి రక్షాబంధన్. అయితే మన చుట్టుపక్కల ఉన్నవారు మనకి ఎవరిని కూడా చెడు దృష్టితో చూడకుండా మనల్ని మనలుగా స్వాగతించేవారు, మనల్ని రక్షించేవారు, మన సురక్షితంగా కాపాడేవారు ప్రతి ఒక్కరు కూడా మనకు రక్షకులే. మనం వాళ్ళందరికీ కట్టాలి రక్ష. అయితే బయటి ప్రపంచంలో బతకాలి అంటే ఒక ఆడపిల్లకి రక్ష ఉండాలంటే సొసైటీ మొత్తం కూడా అంత సురక్షితంగా అంత మంచిగా ఉండాలి. కాబట్టి మనం సొసైటీ బాగున్నప్పుడు మన ఏ ఆడపిల్లకైనా అంత అందరూ రక్షే. ఈ విధంగా మనం రక్షాబంధన్ అన్నది మనం ప్రతి ఒక్కరికి కూడా కట్టవలసిన రక్షాబంధన్ అనేది చెప్పవచ్చు. ఎందుకంటే మనం రక్షించేవాడు, మన వెళ్ళవెళ్ళ ఏ కష్టం కలగకుండా చూసుకునేవారు ప్రతి ఒక్కరికి మనం రక్షాబంధన్ కట్టే హక్కు అనేది మనకు ఉంది. అయితే రక్షాబంధన్కి ముహూర్తం ఉంటుందా అంటే, రక్షాబంధన్ అంటే మనం వివాహాల్లోనే కానీ ఏదైనా పూజా కార్యక్రమాల్లోని కానీ వ్రతాల్లోని కానీ తోరణం చేతికి కట్టుకుంటూ ఉంటాం. భార్య భర్తకి, భర్త భార్యకి తోరణం కడుతూ ఉంటారు. ఇది ఆ పూజా సమయంలోని ఆ ముహూర్త సమయంలోని ఆ రక్ష అనేది కట్టిస్తూ ఉంటారు.
అయితే దానికి అర్థం మనందరికీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో అలా మంచి ముహూర్తంలో రక్ష అనేది కట్టిస్తారు. అదేవిధంగా ఈ రక్ష రక్షగా మారాలని ఒక ముహూర్త సమయంలోని ఈ రక్ష అనేది మనల్ని కట్టిస్తారు. అయితే రక్షాబంధన్ అసలు మన తెలుగువారి ఆచారమే కాదు, మన ఆనవాయితీ కాదు, ఇది పక్క రాష్ట్రాల నుంచి తెచ్చుకున్న పండుగ అయినా కూడా ఇది దీనికి ఒక భావన అర్థం ఉంది కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా చేసుకునే పండుగగా మారింది. అసలు రక్షాబంధన్ అనేది ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి మొదలయ్యింది అంటే పూర్వం లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్షాబంధనం కట్టిందట. అప్పటి నుంచి మనం అందరం కూడా ఈ రక్షాబంధనం అనేది ఏర్పాటు చేసుకున్నామని, ఇది మనం ఒక పండగగా జరుపుకుంటున్నామని చెప్తుంటారు. అయితే బలిచక్రవర్తికి లక్ష్మీదేవి ఎలా రక్షాబంధం కట్టింది అంటే, శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తినప్పుడు బలిచక్రవర్తిని మూడు అడుగుల ప్రదేశాన్ని అడుగుతాడు. అయితే బలిచక్రవర్తి మూడు అడుగుల ప్రదేశాన్ని ఇవ్వగా భూలోకము ఆకాశము ఇవ్వగా తన తల మీద మూడో అడుగును ఇవ్వమంటాడు. అప్పుడు మూడో వామన వామావతారంలో ఉన్న శ్రీహరి బలిచక్రవర్తి మీద తల మీద కాలు పెట్టి భూలోకానికి పాతాళ లోకానికి తొక్కేస్తాడు. అయితే బలిచక్రవర్తి పాతాళ లోకానికి చక్రవర్తిని చేస్తాడట శ్రీహరి. అప్పుడు చక్రవర్తిని చేసిన తర్వాత శ్రీహరి బ బలిచక్రవర్తిని ఇలా అడుగుతాడట, నీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోమని. అప్పుడు బలిచక్రవర్తి శ్రీహరి నువ్వు నాతోటే ఉండిపో అని వరం అడుగుతాడట. దాంతో శ్రీహరి బలిచక్రవర్తితోటి పాతాళ లోకంలో ఉండిపోతాడట. అలా ఉండిపోయిన తర్వాత మొత్తం దేవతలోకం అంతా కూడా అస్తవ్యస్తంగా మారిపోతుందట. దాంతో దేవతలందరూ కూడా లక్ష్మీదేవిని కోరగా లక్ష్మీదేవి తన భర్త అయిన శ్రీహరిని కాపాడడం కోసం పాతాళ లోకానికి ఒక మామూలు స్త్రీగా వెళ్తుందట. బలిచక్రవర్తి ఇంటికి వెళ్ళి తనను ఒక అన్నగా భావించి తనకు ఒక రక్షాబంధన్ అనేది కడుతుందట. నువ్వు నువ్వు సురక్షితంగా ఆనందంగా ఉండాలి అన్న అని చెప్పి రక్షాబంధన్ అనేది తనకు కడుతుందట. దాంతో ఆనందభరితమైన బలిచక్రవర్తి నీకు ఏ వరం కావాలో కోరుకో, నువ్వు నాకు ఒక చెల్లి తోబుట్టులాగా నాకు రక్షాబంధన్ అనేది కట్టావు కాబట్టి నీవు నీకు రక్షగా నేను ఉంటాను, కాబట్టి నువ్వు నీకు ఏం వరం కావాలో కోరుకోమని లక్ష్మీదేవిని బలిచక్రవర్తి అడగగా అప్పుడు బలిచక్రవర్తికి లక్ష్మీదేవి నా భర్త అయిన శ్రీహరిని విడిపించుము అని అడిగిందట. నీ భర్త ఎవరు అని అడగ్గా వామన అవతారంలో ఉన్న శ్రీహరిని చూపించి లక్ష్మీ శ్రీమన్నారాయణ ఇద్దరు కూడా తన నిజస్వరూప దర్శనాన్ని బలిచక్రవర్తికి చూపించారట. ఈ విధంగా అక్కడి నుంచి రక్షణ కట్టి బలిచక్రవర్తి నుండి శ్రీహరిని విడిపించి తీసుకొచ్చిందని ఆ రోజు నుంచి మన భూలోక వాసులు ప్రపంచం మొత్తం కూడా ఈ రా రక్షాబంధన్ని ఈ విధంగా జరుపుకుంటారని చెప్తుంటారు. ఇదండి రక్షాబంధన్ ఒక పూర్తి పురాణ స్టోరీ. మీ అందరికీ ఇదంతా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.